హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. మార్కెట్ ప్రైజెస్ కంటే మినిమం 1000 రూపీస్ తక్కువలో ఈ వీడియోలో మీకు ప్యూర్ వారణాసి చీరల్ని షేర్ చేస్తానండి. మీకు కావాల్సిన కలర్ని కస్టమైజేషన్ కూడా చేయించుకునే ఆప్షన్ అనేది ఈ Akilas boutique వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉందండి. సో మంచి బనారసి చీరలు తక్కువ ధరల్లో కావాలనుకుంటే మీరు ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న సంతోషి గారి నంబర్కి WhatsApp చేసేసి పర్చేస్ చేయొచ్చు. ఈ వీడియోలో కొన్ని కలర్స్ అండ్ డిజైన్స్ చూపించారండి. చాలా వాటికి Clr Customisation ఆప్షన్ కూడా ఉంది. 3 డేస్ టైం ఇస్తే మీకు నచ్చిన కలర్ చేసి డిస్పాచ్ చేస్తారు. సో వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్స్ ఉంటాయండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు, బల్క్ క్వాంటిటీ కూడా అవైలబుల్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు గెట్ టుగెదర్స్ కానీ కిటీ పార్టీస్కి సేమ్ కలర్ కావాలనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ ఉంటాయండి. మార్కెట్ కంటే చాలా చాలా తక్కువ ధరల్లో దొరుకుతున్నాయి. ఇలా WhatsApp గ్రూపుల్లో జాయిన్ అయ్యి చక్కగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. రీసెల్లర్స్కి ఏంటంటే క్యాష్ బ్యాక్ ఆఫర్స్ కూడా ఉంటాయి. సంతోషి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వెరైటీస్ చూద్దాం.
Hello, welcome to Akilas boutique. This is Akhila. దగ్గర బనారసి టైప్స్ అవైలబుల్ ఉంటాయి. బనారసిలో వచ్చేసి కటాన్, జార్జెట్, సెమీ జార్జెట్ ఈ టైప్ శారీస్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. మన దగ్గర వీవింగ్ దగ్గర నుండి రోలింగ్ వరకు ఎవ్రీథింగ్ మన దగ్గరే మేకింగ్ జరుగుతుందండి. మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు నచ్చిన కలర్ని మీరు మేక్ చేసుకోవచ్చండి. అది కూడా 3 వర్కింగ్ డేస్ టైంలోనే, అది కూడా వితౌట్ ఎనీ షిప్పింగ్ ఛార్జెస్. మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ మాత్రమే ఉంటుంది. And all over India delivery చేస్తాము. మన దగ్గర బనారసీ టైప్స్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ శారీ కలెక్షన్ చూసేద్దాము. ఫస్ట్ శారీ వచ్చేసి బనారసి సెమీ జార్జెట్ అండి, విత్ ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ చూసుకుంటే మనకి సింగిల్ కలర్ ఉంటుంది శారీ అంతా కూడా. ఆ టోటల్ అంతా మనకి మీనాకరీ డిజైన్ ఉంటుందండి. మీనాకరీ డిజైన్లోనే మనకి ఆరెంజ్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మీరు చూసుకుంటే ఇలా ఉంటుంది. ఈ కాంబినేషన్లో మనకి డిజైన్ రావడం జరిగిందండి. శారీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు సేమ్ డిజైన్ ఉంటుందండి. బార్డర్ వచ్చేసి మనకి two side same border ఉంటుంది. మీరు పళ్ళు చూసుకుంటే ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. గ్రాండ్ పళ్ళు ఇవ్వడం జరిగింది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ అండి. ఆరెంజ్ విత్ బార్డర్ వచ్చిందండి, ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. ఇన్ కలర్ కావాలి అని అనుకుంటే కూడా నాకు అది WhatsApp చేస్తే మా దగ్గర ఆ కలర్ కాంబినేషన్లో మేము డైకి పాసిబుల్ అవుతే మేము డిస్పాచ్ చేయడం జరుగుతుందండి. ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకుంటాము. దానికి ఎటువంటి ఛార్జెస్ ఏం తీసుకోమండి, ఫ్రీ షిప్పింగ్తోనే. అండ్ మేము ఈ శారీ ప్రైస్ ఎంతైతే చెప్తామో అంతే పే చేస్తే సరిపోతుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో క్యాట్లాగ్ ఉంది, చూసేయండి.
బనారసి సెమీ కటాన్ అండి. ఇది వచ్చేసి 2 కలర్ కాంబినేషన్లో ఉంటుంది. మీరు ఇంతకుముందు చూసింది సింగిల్ కలర్, ఇది వచ్చేసి 2 కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Yellow with maroon colour with sari all over అంతా మీకు ఇలా వీవింగ్ ఉంటుందండి. ఆల్ ఓవర్ అంతా మనకి వీవింగ్ డిజైన్ విత్ ఫ్లోరల్ ఉంటుందండి. శారీ చూసుకుంటే చాలా బ్రైట్గా చాలా బాగుంది. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి బనారసి సెమీ కటాన్ సిల్క్ అండి. చాలా సాఫ్ట్గా, ఫోల్డింగ్ కూడా చాలా ఈజీగా అవుతుంది, వేర్ చేయడానికి ఈజీ ఉంటుంది శారీ. ఇందులో వచ్చేసి మనకి పింక్ విత్ బ్లూ, ఆరెంజ్ ఈ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. బార్డర్ కూడా చెక్స్ డిజైన్లో ఉందండి. పైన కింద సేమ్ డిజైన్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి మీరు చూసుకుంటే చాలా అంటే చాలా గ్రాండ్గా ఉందండి పళ్ళు. ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్ సేమ్ ఇవ్వడం జరిగింది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి, విత్ బార్డర్తో షార్ట్ పళ్ళు ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చాలా హెవీగా చాలా బాగుందండి. దీనికి పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బార్డర్ వచ్చేసి స్లీవ్స్కి బాగుందండి. శారీ ప్రైస్ వచ్చేసి 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి WhatsApp చేయండి. మేము ఇందులో ఉన్న అవైలబుల్ ఉన్న కలర్స్ షేర్ చేస్తాము. అండ్ ఇందులో కూడా Customisation available ఉంది. ఇందులో ఉన్న కలర్స్ చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి బనారసి సెమీ కాటన్లో అండి. ఇది వచ్చేసి 2 కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది కూడా శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి రెడ్ విత్ గ్రీన్ అండి. మంచి colour combination, tomato red with green అండి. బార్డర్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ ఇవ్వడం జరిగింది. మీరు చూసుకుంటే ఇలా ఉంటుంది బార్డర్. బార్డర్లో కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారండి. పైన కింద సేమ్ ఉంటుంది, మిడిల్లో ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ అండి, కింద వస్తుంది. ఇది వచ్చేసి స్మాల్ బార్డర్. శారీ చూసుకుంటే ఆల్ ఓవర్ అంతా మనకి weaving lines with floral design ఉంటుందండి. ఇదంతా కూడా శారీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఉంటుందండి. With border, with weaving lines, with booties ఉంటాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి. కాంట్రాస్ట్ కలర్లో మంచి గ్రాండ్ పళ్ళు, వీవింగ్ పళ్ళు ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి చాలా గ్రాండ్గా వచ్చింది ఈ శారీకి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో ఇప్పుడు మనకి 2 కలర్ కాంబినేషన్ చూసారు కదా మీరు, red with green colour combination ఉంది కదా. ఇది కాదు మనకి ఎల్లో విత్ గ్రీన్ కావాలన్నా కూడా పాసిబుల్ అవుతుంది. అది కాదు మనకి బార్డర్ కలర్ చేంజ్ కావాలి అన్నా కూడా పాసిబుల్ అవుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్తోనే జరుగుతుంది. ఇందులో మన దగ్గర ఉన్న క్యాట్లాగ్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి సెమీ కటాన్ అండి. ఇది వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ విత్ సిల్వర్ కలర్ అండి. చాలా అంటే చాలా ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అండి.
శారీ ఆల్ ఓవర్ అంతా మనకి ఇలా డ్రాప్ వీవింగ్ డిజైన్ ఉంటుంది. పైన కింద వచ్చేసి సేమ్ బార్డర్ ఉంటుంది, అది కూడా సిల్వర్ బార్డర్ అండి. ఇందులో మనకి సెల్ఫ్ కలర్ మాత్రమే ఉంటాయండి. చాలా అంటే చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. లేదు అంటే మీకు నచ్చిన కలర్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, అంత బాగుంటుందండి ఈ శారీ. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 2500 ప్లస్ ఉంటుందండి. కానీ మన దగ్గర 1699 ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వడం జరుగుతుంది. శారీ చూసుకుంటే ఇలా ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా మనకి ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. గ్రాండ్ వీవింగ్తో సిల్వర్ జరీ వీవింగ్ ఉంటుంది. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇదైతే. శారీ చూసుకుంటే చాలా స్మూత్గా ఈజీ టు వేర్ అండి. హెల్దీ పీపుల్ కూడా వేర్ చేయొచ్చు, బాగుంటుంది చూడడానికి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. బ్యాక్ సైడ్ వీవింగ్ ఇలా ఉంటుంది. శారీ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ విత్ బార్డర్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రోల్ అవుతున్న నెంబర్కి WhatsApp చేయండి. ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్ చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి బనారసి టిష్యూ శారీ అండి. ఇందులో మనకి Customisation available లేదండి. అండ్ కలర్స్ కూడా ఇందులో లేవండి. ఓన్లీ ఇందులో సింగిల్ కలర్ వచ్చింది. సేమ్ 2 బార్డర్స్ ఉంటాయండి. పైన వచ్చేసి స్మాల్ బార్డర్, కింద వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఎంబ్రాయిడరీ డిజైన్ ఉంటుందండి. మీరు చూసుకుంటే శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, గోల్డెన్ పళ్ళు అండి, విత్ టాజల్స్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. వచ్చేసి ప్లెయిన్ విత్ బార్డర్ ఉంటుందండి. చాలా స్లీవ్స్కి, ఫుల్ స్లీవ్స్కి సెట్ అవుతుందండి. శారీ ప్రైస్ వచ్చేసి 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో వన్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు WhatsApp చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి బనారసి సెమీ కటాన్ అండి. ఇది వచ్చేసి 2 కలర్ కాంబినేషన్లో వచ్చింది. Green with blue colour combination అండి. బార్డర్ వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ వచ్చిందండి, విత్ 2 సైడ్స్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా చూసుకుంటే మీకు బిగ్ బూటీ డిజైన్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలానే ఉంటుందండి. శారీ పళ్ళు చూసుకుంటే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి రన్నింగ్ పళ్ళు అండి, విత్ జకా డిజైన్లో ఉంటుంది. శారీ కూడా చాలా స్మూత్గా వేర్ చేయడానికి చాలా బాగుంటుందండి. ఈజీ టు వేర్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో మనకి కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉందండి. చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చూసేయండి. ఇది వచ్చేసి బనారసి సెమీ జార్జెట్ శారీ అండి. With yellow and pink colour కాంబినేషన్లో ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇది చెక్స్ డిజైన్ ఉంటుంది విత్ బార్డర్ అండి. బార్డర్ కూడా మనకి ఇలా చెక్స్ డిజైన్ ఇవ్వడం జరిగింది. బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ అండి. మళ్ళీ పైన కింద స్మాల్ బార్డర్ వచ్చింది. బార్డర్ చూసుకుంటే మనకి ఇలా ఉంటుంది.
బార్డర్లో కూడా మనకి చిన్న చిన్న బూటీస్ ఇచ్చామండి. శారీ ప్రైస్ వచ్చేసి 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బార్డర్, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా చెక్స్ డిజైన్ ఉందండి. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్లో విత్ చెక్స్ డిజైన్లో ఉందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇదే కాదు, మన దగ్గర చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Green with pink, yellow with maroon, ఆ టైప్ చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు కలర్ కాంబినేషన్ చూసేద్దాము. ఈ శారీ ప్రైజెస్ అన్నీ ఒకసారి మార్కెట్లో కంపేర్ చేయండి. మార్కెట్తో కంపేర్ చేస్తే మన ప్రైజెస్ చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్లో ఉంటాయి. ఎందుకంటే మనం వీవర్స్ కాబట్టి డైరెక్ట్ కస్టమర్స్కి వెళ్తాయి కాబట్టి, సో మిడిల్ పర్సన్ ఎవరు ఉండరు కాబట్టి మనకి తక్కువ ప్రైజెస్లో కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆపర్చునిటీని ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ resellers కూడా చాలా అంటే చాలా మంచి ఆపర్చునిటీ అండి. వాళ్ళు కూడా WhatsApp గ్రూప్స్ ఉంటాయి, అందులో జాయిన్ అవ్వండి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మీరు ఏ కలర్ చెప్పినా కూడా మేము కన్ఫర్మ్ చేసేస్తామండి. డిస్పాచ్ టైం వచ్చేసి 3 to 4 working days అండి. అది కూడా. అండ్ డెలివరీ టైం వచ్చేసి 7 వర్కింగ్ డేస్ అండి. టోటల్ మీకు 7 to 10 డేస్లో డెలివరీ అవుతుంది. అది కూడా మేము DTDCలోనే సెండ్ చేస్తామండి. లేదు ఇండియా పోస్టల్ కావాలి అన్నా కూడా మన దగ్గర ఆ ఫెసిలిటీ ఉంది. ప్రైజెస్ మాత్రము తక్కువ అని చెప్పేసి క్వాలిటీ ఎలా ఉంటుందో అని చెప్పేసి డౌట్ అవసరం లేదండి. అంత మంచి క్వాలిటీ ఉంటుంది. ఒకటి బుక్ చేసుకున్నాకే మీరు ఇంకొకటి బుక్. అండ్ ఇవే కలెక్షన్ కాకుండా మన దగ్గర చాలా అంటే చాలా డిజైన్స్, మోడల్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు నేను చూపించిన దాంట్లో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి WhatsApp చేయండి. మేము ఆర్డర్ కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది. ఈ శారీస్ వచ్చేసి మనకి సింగిల్గా కాకుండా బల్క్లో అవైలబుల్ ఉంటాయి. ఒక్కొక్కటి మినిమం 100 to 150 అన్ని పీసెస్ అవైలబుల్ ఉంటాయండి మన దగ్గర. సో అవైలబిలిటీ చెక్ చేయని అవసరం లేదు. మీరు కలర్ కాంబినేషన్ చెప్తే మేము ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకుంటాము. డెలివరీ టైం వచ్చేసి మీరు ఇప్పుడు చెప్పినట్టుగానే 7 to 10 days అండి. Thank you అండి.